ఈరోజు మా అబ్బాయి ఒక వంటకం చేశాడు. అది వాడి మాటల్లోనే విందాం ఏం చేశాడు అన్నది. ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమ్మా, ఏం చేస్తున్నావు? ఇది ఏదో ఎలా చూపించు,
ఉలవకట్టు అంట. ఉలవకట్టు చేసుకుని తాగితే మొత్తం బాడీలో ఉన్న ఫ్యాట్ బర్న్ అవుతుందని చెప్పి అక్కడ చదివాను. అది తయారు చేసుకుంటున్నాను.
ఎలా చేసావు? లైటింగ్ అడ్డం వచ్చావు పక్కకి రా.
ఫస్ట్ ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసి, పోపు సామాన్లు ఉంటాయి కదా,
పోపు సామాన్లు అంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి.
జీలకర్ర అవన్నీ వేసి, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసిన తర్వాత కొంచెం వేగాక నెక్స్ట్ ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒక రెండు, పచ్చిమిర్చి ఒక రెండు వేసుకుని అవి కూడా బాగా వేగిపోయాక ఒక చింతపండు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకోమన్నారు.
గట్టిగా చెప్పు.
అది తీసుకుని దాన్ని నానబెట్టి ఆ రసం కూడా దీంట్లో కలిపి, ఇప్పుడు ఉలవలు తెచ్చాను. ఉలవలు బాగా వేయించి దాన్ని పౌడర్ చేసుకున్నాను.
పౌడర్ చూపించు.
పౌడర్
ఇది ఉలవల పౌడరా?
పౌడర్ దాంట్లో పర్టికులర్గా నల్ల ఉలవలు అని రాశాడు. మరి నల్ల ఉలవలు మనకి కంప్లీట్గా నల్ల ఉలవలు దొరకలేదు, మొత్తం మిక్స్ దొరికి అది పౌడర్ చేసుకొని పౌడర్ మూడు స్పూన్లు, దానికి ఒక మూడు గ్లాసుల వాటర్ కలిపి ఇది ఇలా మరిగిస్తున్నాను.
ఇది అన్నంలోనే తినాలా, ఇంకా వేరే దాంట్లో తినచ్చా?
దీంట్లో ఎలాగైనా తినచ్చంట, మరి మన రుచిని బట్టి.
చపాతి,
దాంట్లో అప్పడాలు నంచుకొని తినచ్చంట. తర్వాత ఇవి ఉంటాయి కదా మన ఎండుమిరపకాయలు, వడియాలు, అలా ఊరమిరపకాయలు అలాంటివన్నీ అవి కలిసి కలుపుకొని నంచుకొని తినచ్చు అని రాశాడు.
ఊరమిరపకాయలు వేసుకుని నంచుకున్నాం.
ఇది ఇంకా కన్సిస్టెన్సీ రావాలి, ఇది ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఇంకా చక్కగా అవ్వాలి.
ఇంకా చక్కగా అవ్వాలి.
ఇది రెండు మూడు రోజులు అలా స్టోర్ చేసినా, బయట స్టోర్ చేసుకున్న నిల్వ ఉంటుంది, టూ త్రీ డేస్ వరకు పాడవదు అని చెప్పి రాశాడు అనమాట. చూద్దాం ఎలా వస్తుందో.
Thank you Navaneeth. ఇలాంటి మరిన్ని వీడియోలు నీ దగ్గర నుంచి ఆశిస్తున్నాం.
అలాగే.
అసలు.